Ayodhya రామమందిరం 2500 ఏండ్లు నిలిచి ఉండే అద్భుత ఆధ్యాత్మిక కట్టడం. ఇనుము వాడకుండా ప్రత్యేక శిలలతో అందంగా నిర్మాణం. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద హిందూ ఆలయం, భారతీయ సంస్కృతి వారసత్వాలకు నిలువెత్తు రూపం. ఇవన్నీ అయోధ్యలోని భవ్యరామ మందిర వైభవాన్ని చాటి చెప్పే విశిష్టతలు. వీటి కారణంగా ఈ ఆలయ నిర్మాణం విశేషాలపై ప్రతి ఒక్కరికి ఆసక్తి నెలకొన్నది. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రపంచంలోనే అత్యంత అద్భుత నిర్మాణాల్లో ఒకటిగా చెప్పుకుంటున్న జగదానంద కారకుడి మందిర విశేషాలు తనివితీరా చూడాల్సిందే, నయనానందం పొందాల్సిందే. జగదభిరాముడి జన్మస్థానమైన అయోధ్యాపురి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతున్నది. రామమందిరం ప్రారంభం, విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సమయం దగ్గర పడుతుండడంతో నిర్మాణ సుందరీకరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆలయ నిర్మాణంలో వివిధ రాష్ట్రాల కళాకారులు, కార్మికులు పాలు పంచుకుంటున్నారు. దేశ విదేశాల నుంచి ఆలయానికి శ్రీరాముడికి విశిష్టమైన కానుకలు వస్తున్నాయి. కాలి అడుగులతో కొలిచి డిజైన్. ప్రస్తుత రామమందిరం డిజైన్ 1989లోనే రూపుదిద్దుకున్నది. దేవాలయ ఆకృతులను రూపొందించడంలో నిష్ణాతులైన సోంపుర కుటుంబీకులు ఈ డిజైన్ను అందించారు. అప్పటి విహెచ్పి అధిపతి అశోక్ సింఘాల్ గారి విజ్ఞప్తి మేరకు ఆయన అయోధ్యకు వెళ్ళి భూమిని పరిశీలించాలని నిశ్చయించుకున్నారు.
కానీ అక్కడి కట్టుదిట్టమైన భద్రత నడుమ అది కుదరలేదు. దీంతో ఆయన భక్తుడి వేషధారణలో లోపలికి వెళ్ళి కాలి అడుగులతో ప్రాంగణాన్ని కొలిచారు. అనంతరం డిజైన్ రూపొందించారు. 2500 ఏండ్లు నిలిచి ఉండేలా ప్రధాన ఆలయాన్ని L&T company నిర్మించగా, ఉపాలయాలు, ఇతరత్రా నిర్మాణాలను టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ లిమిటెడ్ నిర్మిస్తున్నది. అష్టభుజి ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరిగింది. రిక్టర్ స్కేల్పై 10 తీవ్రతలతో భూకంపాలు వచ్చినా, మరే విధమైన ఉపత్తులు వచ్చినా కనీసం 2500 ఏండ్లపాటు ఆలయం వాటిని తట్టుకునేలా డిజైన్ చేసినట్లు ఆర్కిటెక్ట్ ఆశిష్ సోంపురా గారు తెలిపారు. నక్షత్ర వాటిక విశేషమిదే. ayodhya ఆలయ ప్రాంగణంలో 27 నక్షత్రాలకు సూచికగా 27 మొక్కలను గతంలో నాటారు. భక్తులు తమ జన్మ నక్షత్రాన్ని, రాశిని అనుసరించి ఆయా చెట్ల కింద కూర్చుని ధ్యానం చేసుకోవడం కోసమే ఈ వాటికను ఏర్పాటు చేశారు. 115 దేశాల నీళ్లు, మట్టి. ప్రపంచవ్యాప్తంగా 7 ఖండాల్లోని 115 దేశాల్లో నదులు, సముద్రాల నుంచి తీసుకొచ్చిన నీటిని, 2587 ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన మట్టిని రామాలయ నిర్మాణంలో వినియోగించారు. వసుదైక కుటుంబం అన్న భారతీయ భావనను ప్రతిబింబించడానికే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. రామయ్యకు దర్జీలు బాబూలాల్ టైలర్స్. ayodhya లో ఓ చిన్న టైలర్ దుకాణం బాబూలాల్ టైలర్స్ను నడుపుతున్న సోదరులు భగవత్ ప్రసాద్ పహాడీ, శంకర్లాల్ శ్రీవాస్తవ రామయ్యకు లావణ్య వస్త్రాలను తయారు చేస్తున్నారు. 3 దశాబ్దాల క్రితం శ్రీరామ జన్మభూమి పూజారి లాల్ దాస్ శ్రీరాముడికి వస్త్రాలు కుట్టే పనిని భగవత్ ప్రసాద్ తండ్రి బాబూలాల్కు అప్పగించారు. అప్పటి నుంచి ఈ కుటుంబమే స్వామివారికి వస్త్రాలు సమకూరుస్తున్నది.
రామనవమి నాడు సూర్యకిరణాలు పడేలా. ఒడిశాలోని కోణార్క్ సూర్యదేవాలయం గర్భగుడిలోని మూల విరాట్పై సూర్యకిరణాలు పడినట్లుగానే రామమందిరంలోని బాలరాముడి విగ్రహం మీద శ్రీరామనవమి రోజు సూర్యకిరణాలు ప్రసరించేలా ayodhya ఆలయ నిర్మాణాన్ని చేపట్టినట్లు తెలుస్తున్నది. బాలరాముడు ఎలా ఉంటాడంటే, బాలరాముడి ఎత్తు 51 అంగుళాలు. 5 ఏండ్ల బాలుడి రూపంలో ఉండనున్న ఈ రామయ్య విల్లంబులు ధరించి కమలంపై కూర్చొని ఉండనున్నట్లు సమాచారం. వాస్తవానికి ఇలాంటి విగ్రహాలను ముగ్గురు శిల్పులు వేర్వేరుగా రూపొందించారు. చివరకు ఇందులోంచి ఓ విగ్రహాన్ని ట్రస్ట్ ఓటింగ్ ద్వారా ఎంపిక చేసింది. మూడో అతిపెద్ద ఆలయంగా ప్రపంచంలో మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా రామమందిరం రూపుదిద్దుకొన్నది. ప్రస్తుతం అంకోర్వాట్లోని దేవాలయ సముదాయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయంగా రికార్డుల్లో ఉన్నది. తర్వాతి స్థానాన్ని తమిళనాడులోని తిరుచిరాపల్లిలో ఉన్న రంగనాథస్వామి ఆలయం ఆక్రమించింది. ఇనుము వినియోగించకుండా మందిర నిర్మాణంలో నేల, గోడలు, మెట్లు, పైకప్పు ఇలా అంతటా రాతినే వినియోగించారు. ఎక్కడా ఇనుము, స్టీల్, సిమెంట్, కాంక్రీటును వాడలేదు. యూపీ, గుజరాత్, రాజస్థాన్ నుంచి ప్రత్యేక శిలలను తెప్పించారు. ఆలయానికి సమీపంలోని కరసేవక్పురంలో 30 ఏండ్ల కిందటే రాతిని చెక్కే పనులను ప్రారంభించారు. గత 30 ఏండ్లుగా దేశం నలుమూలలా నుంచి సేకరించిన 2 లక్షల ఇటుకలను ఆలయ పీఠం కోసం వాడారు. రామయ్యకు మన హైదరాబాద్ తలుపులు. ayodhya రామమందిరం ప్రధానాలయం తలుపులతో పాటు ఇతర తలుపులను నిర్మించే కాంట్రాక్టును సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని అనురాధ టింబర్ డిపో నిర్వాహకులు దక్కించుకొన్నారు. యాదగిరిగుట్ట ఆలయ ద్వారాలను ఈ కంపెనీ ఎంతో నాణ్యతతో తయారు చేసిన విషయం తెలిసిందే.
అంకెల్లో Ayodhya రామ మందిరం శంకుస్థాపన 5/08/2020, ప్రాణప్రతిష్ఠ 22/01/2024. మందిరం నిర్మాణం సంపూర్ణమయ్యేది అంచనా 2026. ప్రధాన ఆలయం విస్తీర్ణం 2.77 ఎకరాలు. నిర్మాణ విస్తీర్ణం 57,400 చదరపు అడుగులు. ఆలయం పొడవు 360 అడుగులు. ఆలయం వెడల్పు 235 అడుగులు. ఆలయ శిఖరం ఎత్తు 161 అడుగులు. ప్రవేశ ద్వారాలు 12. గర్భగుడిలో బాలరాముడి విగ్రహం ఎత్తు 51 అంగుళాలు. భక్తులకు దర్శనం ఇచ్చే దూరం 35 అడుగులు. రామమందిరం కాంప్లెక్స్ మొత్తం విస్తీర్ణం 110 ఎకరాలు. ఏకకాలంలో ఎంతమంది కాంప్లెక్స్లో ఉండవచ్చు? 10 లక్షల మంది వరకు. రామమందిరానికి అయిన ఖర్చు 400 కోట్లు. కాంప్లెక్స్ నిర్మాణానికి అయ్యే ఖర్చు అంచనా 1,00,800 కోట్లు. జూన్ 2022 నాటికి ట్రస్టుకు వచ్చిన విరాళాలు 3,00,400 కోట్లు. ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.